బల్ల గుద్ది చెబుతున్న కర్కాటక రాశి వారికి మార్చి నెల 27, 28 తేదీల్లో ఒకస్త్రీ కారణంగా ఈమార్పులు తప్పవు. ఈ వీడియోని మిస్ అయితే మీరు దురదృష్టవంతులే. కర్కాటక రాశి వారికి మార్చి నెల 27, 28 తేదీల్లో ఒకస్త్రీ కారణంగా జరగబోయే మార్పులు ఏమిటి, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు ఏ విధంగా ఉంటాయి, అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కర్కాటక రాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1, 2, 3, 4 పాదాలు, ఆశ్లేష 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీతానబడే చలచర్మం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. కర్కాటక రాశి రాశి చక్రంలో 4వ రాశి, అలాగే చరరాశి. అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఇప్పుడు నా ఆలోచన మరికొద్ది సమయానికి వీరు మార్చుకుంటారు. టకటకా నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో పెద్దల ఆశీస్సులు మిమ్మల్ని రక్షిస్తాయి. బంధుమిత్రుల సహాయ సహకారాలు పూర్తిగా కలిగి ఉంటారు. సమయం సమర్థవంతంగా ఉపయోగపడుతుంది. కాలం అన్ని విధాలుగా కూడా సహకరిస్తుంది. మనోధైర్యం పెరగడానికి సాయంత్రం వేళల్లో ఆకాశంలో కనిపించే కుజగ్రహానికి నమస్కారం చేసుకుంటే మంచిది. లాభదాయకమైన ఫలితాలు ఉన్నాయి. మనోబలంతో చేసే పనులన్నీ కూడా ఫలిస్తాయి. సకాలంలో పనులను పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతారు. కొత్త వస్తువులు కూడా సేకరిస్తారు. శుభ కార్యక్రమాల్లో చక్కగా పాల్గొంటారు. తోటివారి సహాయ సహకారాలు పరిపూర్ణంగా ఉంటాయి.
ఉద్యోగంలో క్రమం తప్పకుండా పైకి ఎదుగుతారు. మీ మంచితనమే మీ అభివృద్ధికి మూలం. ముఖ్యమైన విషయాలలో సమయస్ఫూర్తితో వ్యవహరించి ముందుకు సాగితే మంచి ఫలితాలు సొంతమవుతాయి. ఆర్థికంగా శుభకాలంగా కనిపిస్తుంది. ఈశ్వర సందర్శనం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ కర్కాటక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో పూర్తి మార్పులు అయితే మనం అయితే ఇప్పుడు చూసేద్దామండి. ఈ కర్కాటక రాశి వారికి 2025 సంవత్సరం అన్ని విధాలుగా కూడా అధికంగా కలిసి వచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. మీరు ఏదైతే కోరుకున్నారో ఆ జీవితం మీకు లభిస్తుంది. అన్ని విధాలుగా కూడా మీకు కాలం కలిసి వస్తుంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడని రీతిలో మారిపోబోతుంది. 2025 సంవత్సరం కర్కాటక రాశి వారికి మంచి ఫలితాలే అధికంగా ఉన్నాయి. మీ వరకు గురువు గోచారం అనుకూలంగా ఉండడం, సంవత్సర ప్రారంభంలో శని కుంభరాశిలో 8వ ఇంట్లో సంచరిస్తాడు. అదే సమయంలో మీనరాశిలో 9వ ఇంట్లో సంచరిస్తాడు మరియు కేతువు 3వ ఇంట్లో సంచరిస్తాడు. దీని కారణంగా స్థల మార్పు, ఆధ్యాత్మిక విషయాలు మరియు విదేశీ సంబంధాలపైన దృష్టి అనేది ఉంటుంది. మార్చి 29న శని 9వ ఇంట్లో ప్రవేశించడం వలన ఉన్నత విద్య, ప్రయాణాలు మరియు తాత్విక అన్వేషణలపైన దృష్టి అనేది మళ్ళుతుంది. కర్కాటక రాశి వారికి ఉద్యోగపరంగా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా సంవత్సరం మొదటి భాగంలో శని 8వ ఇంట్లో ఉండడం వలన మీరు మానసికంగా పరిణతి చెందుతారు. గత సంవత్సర కాలంగా శని గోచారం కారణంగా ఏర్పడిన సమస్యల వలన ఓపిక, మనోధైర్యం కూడా పెరుగుతాయి. అవన్నీ కూడా మీరు సవాళ్లను సమర్థవంతంగా ఎదుర్కోవడానికి సహాయం పడతాయి. ఈ సంవత్సరం మొదట్లో గురువు 11వ ఇంట్లో ఉండడం వలన మీకు మంచి స్నేహితులు, భాగస్వామ్యులు కూడా దొరుకుతారు. ఈ సమయంలో మీకు సమస్యలు అనేవి వచ్చినప్పటికీ కూడా మీరు ఏదో ఒక రూపంలో దానికి పరిష్కారం అనేది లభిస్తుంది. మీ పరిచయాలు కూడా పెరుగుతాయి. కొత్త స్నేహాలు ఏర్పడతాయి. మీ ఉద్యోగ లక్ష్యాలను సాధించడంలో పెద్దలు అనుభవాలు మీకు మార్గదర్శకత్వం ఉంటుంది. ఆర్థిక లాభాలు, ఉద్యోగ పురోగతి కూడా ఉంటుంది. ఈ రాశి వారికి ఈ సంవత్సరం మే నెల 14వ తేదీ గురువు 12వ ఇంట్లోకి ప్రవేశిస్తాడు. అప్పుడు కొన్ని దాగి ఉన్న సవాళ్లు లేదా పోటీదారులు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంటుందండి. చేసే పనులలో జాగ్రత్తగా ఉండాలి. ప్రతి పనిని కూడా విమర్శించేవారు మరియు అడ్డుపడేవారు కూడా అధికంగానే ఉంటారు. కాబట్టి ఏ పని అయినా సరే ప్రణాళిక ప్రకారం చేయాలి. ఆలోచించకుండా తీసుకునే నిర్ణయాలు మీకు నష్టం తెస్తాయి. ఓపికగా, తెలివిగా నిర్ణయాలు తీసుకుంటూ ఇతరుల సహకారంతో పనిచేస్తే కర్కాటక రాశి వారు 2025లో ఉద్యోగంలో ఎదురయ్యే సవాళ్లను సమర్థవంతంగా మీరు ఎదుర్కొనగలుగుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా ఏ విధంగా ఉండబోతున్నాయి ఇప్పుడు మనం తెలుసుకుందాం. కర్కాటక రాశి వారిలో జన్మించిన వారు మనసు పరిపరి విధములుగా ఉంటుంది. కొంతకాలం ఉత్సాహము, ఆశ సంతోషము వెల్లివిరుస్తుంది. మరికొంతకాలము విషాదము, నిరాశ, దిగులుతూ కలుగుతూ ఉంటుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభమైతే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా సమర్పించుకుంటారు. వీరికి నష్టము కలిగిన, అనారోగ్యము కలిగిన ఏమాత్రము లెక్క పెట్టకుండా సహాయం చేసే మనసును వీరు కలిగి ఉంటారు. ఇతరుల బాధ్యతలను నెత్తి మీద పెట్టుకొని స్వభావం వీరు కలిగి ఉంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములు, నౌకలు, విమానములు, రైలు బండ్ల పైన తిరిగే వృత్తుల్లో వీరు రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్ట్ సంఘ నిర్వాహకులు, ఔషధం ఏజెంట్లు ప్రచారం చేయవారు కాను వీరు నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారాలు, పానీయములు వ్యాపారములు కూడా వీరికి బాగా కలిసి వస్తాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదర జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుందండి. ఈ రాశి వారు ధరించాల్సినటువంటి రుద్రాక్షలు: పునర్వసు నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, పుష్యమి నక్షత్ర జాతకులు సప్తముఖి రుద్రాక్ష, ఆశ్లేష నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరించాల్సి ఉంటుందండి. ఇలా ధరించడం వల్ల మీరు శుభ ఫలితాలు పొందుతారు. చూసారు కదండి, కర్కాటక రాశి వారి గురించి అయితే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది 27, 28 తేదీల్లో మీ జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.